అమ్మ అంటే ఇప్పుడు ఒక డౌటు, చనిపోయిన తర్వాత ఆత్మ బయటికి వెళ్ళిపోతుంది అంటారు కదా. సో ఇప్పుడు ఒక పన్నెండు రోజులు దశదిన కర్మలు అవన్నీ చేస్తారు. అది అది శరీరానికి చేస్తారా, ఆత్మకు చేస్తారా? అది
<laughs> శరీరానికి కాదు, ఆత్మకి కాదండి. ఆ భావజాలము ఏంటంటే మన మనము వాళ్ళతో కలిసి ఉన్నాం కాబట్టి, లేదా ఆ ఆత్మ యొక్క స్థితి ఏంటంటే ఆ శరీరంతో ఏ ఏ పనులు చేశారో అవన్నీ కూడా ఇక్కడ వదలడానికి, వదలలేక, ఆ శరీరము వదలలేక అక్కడే ఉంటుందని ఒక నమ్మకం, ఒక నమ్మకం అంతే అదంతా. దాన్ని ఎవ్వరూ చెప్పలేమండి. కానీ మన పూర్వీకులు ఏం చేశారనంటే ఈ ఈ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఉండే కనెక్షన్ ఏదైతే ఉందో ఆ కనెక్షన్ ఇంకా మానసికంగా కూడా ఇంకా లేదు అని తెలియచేయటానికి అనేక రకాలన్నీ పెట్టారు. ఒకటి. రెండోది ఏంటంటే ఆ సోల్ ఒకవేళ కోరికలతో ఉండిపోయి ఇంకా వెళ్ళలేకపోతే వెళ్ళలేకపోతే పంపించే మంత్రము, పంపించే స్థితిని కూడా ఏర్పాటు చేశారు. అందుకే అప్పుడు ఉండే మంత్రాలు కానీ, అప్పుడు పెట్టే ఆహారం కానీ అన్నీ కూడా ఇంకా ప్రిపేర్ అవడానికి, ప్రిపేర్ అయ్యి ఆ సోల్ ఇంకా నా శరీరం లేదు, నేను ఇంక ఇక్కడ ఉండే పని లేదు
ఓకే
అని ఒకటి, ఇక్కడ ఉండే పీపుల్ కూడా దాంతో కనెక్షన్ తెగిపోవడానికి,
ఓకే
ఇంకా అయిపోయింది, ఇది ఇది వాస్తవము. ఈ వాస్తవం అంగీకరించడానికి కొంత సమయం పడుతుంది. ఆ సమయాన్ని ఆ పన్నెండు రోజులు విడగొట్టారు. అంతేగాని వాళ్ళ పేరు చెప్పి అన్ని ప్రసాదాలు వండుకు తినమని చెప్పలేదు.
ఓకే
ఇప్పుడు పెళ్ళైనా చావైనా ఒకటే ఫుడ్ అండి, ఆ రెండోది ఏమీ లేదు.
అవునా?
పూర్వము అలా లేదు అసలు. ఇప్పుడు ఏంటంటే అది కూడా ఒక ఫంక్షన్, మన ప్రెస్టేజ్ ఇష్యూ ఫంక్షన్ ఏదో చేసుకుంటున్నారు, మంచిది.
ఒక ప్రెస్టేజ్ ఇష్యూ అంతే అంతే. అవును
పోనీ అది హ్యాపీగా చేసుకుంటే పర్వాలేదు, ఏడుస్తూ మళ్ళీ ఫంక్షన్ ఏంటండి, అలా అలా అయిపోతుంది. దాని నాలెడ్జ్ కరెక్ట్గా తీసుకుంటే కనుక మన పూర్వీకులు కరెక్ట్గా చేశారండి దాన్ని, దానికి సరైన నాలెడ్జ్ ఉంది, దాని ప్రకారం వాళ్ళు వెళ్ళారు.
అవును.
ఏ ఏ మతంలోనైనా సరే దానికి సంబంధించి అన్నీ చేసి ఉన్నారు, ప్రతి చోట చేసి ఉన్నారు.
అవును.
అలాగే అప్పుడప్పుడు వాళ్ళని తలుచుకుని దానం చేయటము, లేకపోతే వాళ్ళ పేరు మీదుగా ఆ సోల్కి ఏదైనా ఒక పుణ్యం యాడ్ చేయటం అంటారు. నెక్స్ట్ జన్మకి ఆ పుణ్యాన్ని యాడ్ చేయటము, ఆ దానాన్ని యాడ్ చేయటము, ఇవన్నీ మన పెద్దలు పెట్టిన నియమాలు మంచివండి.